గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ మరియు మాదిగ ఉపకులాల చిరకాల కోరిక అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్లను భారత ఉన్నత న్యాయస్థానం తీర్పుకు అనుగుణంగా అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినందుకు కరీంనగర్ మాదిగ మేధావుల ఫోరం జిల్లా అధ్యక్షులు బండా శ్రీనివాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి దామోదర రాజనరసింహకి మరియు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కృతజ్ఞతా సభకు ముఖ్య అతిథులుగా హాజరైన మాదిగ మేధావుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఆరేపల్లి రాజేందర్ మాట్లాడుతూ ఒక చారిత్రాత్మకమైన తీర్పుకి చట్టబద్ధత కల్పించిన ఒక గొప్ప వ్యక్తి ఎనుముల రేవంత్ రెడ్డి అని కొనియాడారు. సెక్రటరీ జనరల్ ప్రొఫెసర్ నతానియల్ మాట్లాడుతూ గతంలో అనేక ప్రభుత్వాలు అసెంబ్లీ సాక్షిగా తీర్మానాలు చేసి కేంద్రానికి పంపించడం మాత్రమే జరిగింది, కానీ చట్టబద్ధత కార్యాచరణ రూపం దాల్చలేదన్నారు. కోశాధికారి బెజ్జంకి రాంబాబు మాట్లాడుతూ నేటి ప్రభుత్వం మాదిగల యొక్క కష్టసుఖాలను తెలుసుకుని మాదిగలకు అండగా నిలబడినందుకు మాదిగ జాతి మొత్తం కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటుందని అన్నారు. ఫోరం ముఖ్య సలహాదారులు పల్లెల వీరస్వామి మరియు వాసపాక నరసింహతో పాటు అనేక మంది వ్యక్తులు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రశంసించారు.
నాలుగు అంచెలుగా రిజర్వేషన్ ఫలాలు షెడ్యూల్ కులాల వాళ్ళకి అందుతా ఉన్నాయి. ఒకటి విద్య లోపల ఎడ్యుకేషన్ లో రిజర్వేషన్, రెండవది ఉపాధిలో, ఉపాధి హామీలలో, సంక్షేమ పథకాలలో రిజర్వేషన్, మూడవది ఉద్యోగాలలో, నాలుగవది రాజకీయాలలో. ఈ నాలుగు అంచెలుగా రిజర్వేషన్ వర్గీకరించి చిత్తశుద్ధితో అమలు చేయాలని, ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా తగిన వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని నేను భావిస్తున్నాను, కోరుతా ఉన్నాను. ఇదే విధంగా చూసినట్టయితే ఉద్యోగాలలో చాలా వరకు వెనుకబడి ఉన్నాం. ముప్పై ఏళ్ల పోరాట ఫలితంగా ఈ వర్గీకరణ ఈరోజు జరిగింది. పోరాడిన అందరికీ, అమరులైన అందరికీ నేను నా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను. వాళ్ళ త్యాగ ఫలమే, వాళ్ళ ఆకాంక్షే ఈరోజు నెరవేరిందని నేను భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ట్రెజరర్ గా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏదైతే ఒక గొప్ప మన తెలంగాణ స్టేట్ లో జరిగింది, చరిత్రలో లిఖించదగినటువంటి విషయం ఇది. ముప్పై సంవత్సరాలకు పైగానే పోరాటం జరిగింది. దీనికోసం, వర్గీకరణ కోసం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు ఎదిరించిన తర్వాత ఇంతవరకు రావడం జరిగింది. ముఖ్యంగా మొదటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వము దీనికి అనుకూలంగానే ఉన్నట్టుగా వారు ఏ విధంగా వాళ్ళు వాగ్దానాలు చేశారో అదే విధంగా మన ముఖ్యమంత్రి గారు తన మాటను తప్పకుండా నిల- నిలబెట్టుకోవడం జరిగింది. ఆ ఉద్దేశం పూర్వకంగానే మనకు ఈ రోజు ఇంత ఆ వర్గీకరణ సఫలీకృతం చేసుకోవడం సంభవించిందని మేము భావిస్తున్నాము. ముఖ్యంగా ఇక ముందు కూడా మనము చేయాల్సిన పోరాటాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ వర్గీకరణకు సపోర్ట్ చేసినటువంటి సబ్బండ వర్గాలు ఒక్క ఎస్సీలు మాత్రమే కాకుండా అటు రెడ్డి వర్గం కానీ, ఇటు బీసీ వర్గం కానీ, వివిధ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏకకంఠంగా దీనికి సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం జరిగింది. ఇదంతా మేము గమనిస్తూనే ఉన్నాము మొదటి నుండి. కావున ఈ ఘనకార్యము, ఈ అభివృద్ధి ఇదంతా ఇక్కడి నుంచి మాదిగలకు ముఖ్యంగా బ్యాక్లాగ్ పోస్టులు అయితేనేమి ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతాయని చెప్పి మేము భావిస్తున్నాము. ఇంకొకటి, మనలో ఉన్నటువంటి మాదిగ నాయకులు కేవలము వర్గీకరణ జరిగిందని చెప్పి సైలెంట్ గా ఉంటే కుదరదు. వీళ్ళు మన వర్గాన్ని ఎడ్యుకేషన్ వైపు, విద్య వైపు ప్రోత్సహించి ఈ ఫలితాలని అనుభవించేలాగా చెప్పాల్సిన బాధ్యత ప్రతి మాదిగకు ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ విధంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రతి మాదిగ బిడ్డకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, ఈ వర్గీకరణ పోరాటము ఒక సుదీర్ఘమైన పోరాటం. ఈ పోరాటం జరిగేటప్పుడు ప్రత్యక్షంగా కొంతమంది పోరాటంలో ఉంటే పరోక్షంగా ఆ పోరాటంలో ఉన్న వాళ్ళము కొద్దిమంది ఉన్నాం. అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ ఎప్పుడైతే వచ్చిందో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయినటువంటి మొట్టమొదటి సంస్థ బంధు సొసైటీ. నేను బంధు సొసైటీ అధ్యక్షుడిగా సుప్రీంకోర్టులో Devender Singh versus Union Government Government of India కేసులో ఇంప్లీడ్ అయ్యా. అదేవిధంగా రీసెంట్ కూడా బత్తుల రాంప్రసాద్, అంబేద్కర్ అనే ఇద్దరు వ్యక్తులు రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం లేదని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ మన తెలంగాణ హైకోర్టులో రిట్ ఫైల్ చేస్తే దాని కౌంటర్ కూడా నేను మళ్ళీ కోర్టులో ఇంప్లీడ్ అవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, ఇది ఒక న్యాయమైన కోరిక. ఈ న్యాయమైన కోరిక సుదీర్ఘ కాలం పాటు ఎవరు అడ్డుపడ్డారనే విషయము మీరు గమనించాలా. ఇవాళ మేము ముందుగా ఈ సభ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి దామోదర్ రాజనరసింహ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరికీ కృతజ్ఞత సభగా ఈరోజు ఈ ఇక్కడ కరీంనగర్ జిల్లా మాదిగ మేధావుల ఫోరం తరపున పెట్టాలని నిర్ణయించుకున్నాము. ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా సబ్ కమిటీ సభ్యులకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల్లో మెజారిటీ ప్రజలైనటువంటి మాదిగలు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకొని ఉన్నటువంటి సంగతి మీ అందరూ తెలుసు. ఈ రోజు జనాభా సెన్సస్ చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ రావడానికి కారణమైనటువంటి మాదిగ జనాభా ఎంతో మీకు రెండు వేల పదకొండు సెన్సస్ లో మేము రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయటం జరిగింది. ముప్పై రెండు లక్షల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది రెండు వేల పదకొండు నాడు ఉన్నటువంటి సెన్సెస్. అదే మాలలు పదిహేను లక్షల ఐదు వందల చిల్లర, అంటే సగం కూడా కాదు. కానీ ఈరోజు మీడియాలో ఏం చెప్తున్నారంటే మేమేస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ఒక తప్పుడు వాదనని ప్రభుత్వం ముందు పెడతా ఉన్నారు. మేము మీ ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా చెప్తున్నాము, కరీంనగర్ జిల్లాలో మాదిగలు అత్యంత ఎక్కువ జనాభా అయినా మేము ఇక్కడ కులం మతం భేదం లేకుండా గౌరవ వివేక్ వెంకటస్వామి గారిని, మరి వారి కొడుకుని, మరి వాళ్ళ అన్నని ఈ జిల్లాలో మరి మాకు అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు. సామాజిక న్యాయం కోరుకునే వాళ్ళం కనుక వాళ్ళందరినీ కూడా మేము అసెంబ్లీకి పార్లమెంటుకు పంపించిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ మనం చూసినట్టయితే తొమ్మిది మాదిగలకు ఐదు మాదిగలకి కేటాయించడం జరిగింది. అంటే ఇదే రేషియో ఉద్యోగ మరి విద్య రాజకీయ రంగాలలో కూడా ఈ డిఫరెన్సెస్ ఉన్నాయి కదా. మీరు నిన్న జరిగినటువంటి ఆ ఆమోదాన్ని చూస్తే.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో ఏదైతే ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణ గురించి ఏదైతే ఆమోదం తీసుకున్నారో దాని మీద ముఖ్యంగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆగస్టు ఫస్ట్ రోజు మరి అసెంబ్లీ సాక్షిగా మేము మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము వర్గీకరణ అమలు పరుస్తుందని ఒక మాట ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఆ మాటకు అనుగుణంగా నిన్న అసెంబ్లీలో మరి ఏబిసి అంటే వన్ టూ త్రీ గ్రూప్స్ గా యాభై తొమ్మిది కులాలు ఏదైతే ఉన్నాయో ఎస్సీ కులాలు యాభై తొమ్మిది కులాలను మూడు కులాలుగా మూడు గ్రూపులుగా విభజించి మరి ఏకసభ్య కమిషన్ ఏదైతే సబ్మిట్ చేసిందో ఆ రిపోర్టు, ఆ రిపోర్టును పరిశీలించి అదేవిధంగా మినిస్ట్రీ సబ్ కమిటీ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉందో దాన్ని కూడా పరిశీలించిన తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో ప్రజెంట్ చేయడము, దాన్ని అన్ని పార్టీల అనుమతితో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు వివిధ పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మాదిగ మేధావుల ఫోరం తరఫున. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల మరి పోరాటం ఏదైతుందో మాదిగ మాదిగ ఉపకులాలది అందరికీ సమానంగా అవకాశాలు రావాలనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశంగా ముప్పై సంవత్సరాల పోరాటానికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు పలికిరని మేము అనుకుంటున్నాము. ఈ ముగింపు ద్వారా మరి అనేకులు ఎవరైతే అణగదొక్కబడిన కులాలు, అణగారిన కులాలు, ఇంతవరకు ఏదైతే రిజర్వేషన్ ఫలాలు పొందుకోలేని ఫలా కులాలు ఏదైతే ఉన్నాయో బుడగ జంగాలు కావచ్చు, దక్కలి, మాస్తి, సింధు, ఇంకా వివిధ అణగారిన కులాలు, ఇంకా విద్యకు నోచుకోని కులాలు, ఉద్యోగాలకు నోచుకోని కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వర్గీకరణ ద్వారా ఉపాధి దొరుకుద్ది, విద్య దొరుకుద్ది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఒక మేధావి వర్గంగా, ఒక మాదిగ మేధావుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇది ఒక చరిత్ర నిలిచిపోయే విధంగా ఒక చరిత్రకి ఎక్కి ఇచ్చాడు. ఎందుకంటే ఇది ఇంకా కొనసాగితే మరి ఎస్సీలలోనే ఒక విభేదాలు తారస్థాయికి చేరిన వేళ ఈరోజు దీనికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు పలికి వన్ టూ త్రీ గ్రూప్స్ గా, group one, group two, group three group గా, గ్రూప్ వన్ లో మరి బుడగ జంగాలు, మరి ఇంకా కొన్ని కులాలు, అదేవిధంగా గ్రూప్ టూ లో మాదిగలు, మాదిగ ఉప కులాలు పద్దెనిమిది కులాలు, అదేవిధంగా గ్రూప్ త్రీలో మాల ఉప కులాలు ఇరవై ఐదు కులాలు కలిపి ఫస్ట్ గ్రూప్ లో వన్ పర్సెంట్, సెకండ్ గ్రూప్ లో నైన్ పర్సెంట్, థర్డ్ గ్రూప్ లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ ను ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. ఒక శాస్త్రీయబద్ధంగా మరి ఏదైతే జస్టిస్ కమిషన్ ఏదైతే ఏకసభ్య కమిషన్ ఉందో ఆ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ను ఉన్నది ఉన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేసినందుకు మరొకసారి మాదిగ మేధావులతో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము, అభినందిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇంకా అట్టడుగున్నటువంటి అణగారిన ప్రజలకు ఇది మేలు జరుగుతుంది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, కంపల్సరిగా దీని ద్వారా సామాజిక న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే ఇది మాల మాదిగల పంచాయతీ కాదు, ఇది సామాజిక న్యాయం కోసము సుప్రీంకోర్టు ఎంతో దూరదృష్టితో సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు. ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో దాన్ని మీరు వాళ్ళ ఆర్థిక, విద్య మరియు రాజకీయ స్తోమతను బట్టి ఇంపేరికల్ డాటా తీసుకొని మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అనేది ఏదైతే తీర్మానం ఏదైతే తీర్పు ఇచ్చిందో సుప్రీంకోర్టు, దానికి అనుగుణంగా మరి ఈ రోజు ఈ యొక్క వర్గీకరణ జరిగిందని మేము అందరం కూడా భావిస్తా ఉన్నాము. కంపల్సరిగా దీని ద్వారా సామాజిక న్యాయం జరుగుద్దని మాదిగ మేధావుల ఫోరము గట్టిగా నమ్ముతుంది, విశ్వసిస్తుంది. సరే, వర్గీకరణ జరిగినప్పుడు చిన్న చిన్న ఏమన్నా కొంచెం ఒక హాఫ్ పర్సెంట్ అటు వచ్చేది ఉండే, ఇటు వచ్చేది ఉండే ఏమన్నా డిస్కషన్ ఉన్నా ఓవరాల్ గా మాత్రము మేము స్వాగతిస్తున్నాము ముఖ్యమంత్రి గారి డిసిషన్ కు, మరి రిపోర్ట్ ఇచ్చినందుకు. దీన్ని అందరం కూడా మేము ఈ పోరాటంలో భాగమైనాం కాబట్టి మొదటి నుంచి మేధావి వర్గము, విద్యావంతులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా దీనిలో భాగమైనారు. కాబట్టి మేము ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా మేధావులు అందరూ కూడా సంతోషం వెలిపిస్తా ఉన్నారు, సంఘీభావం తెలుపుతా ఉన్నారు. మీరు చేసిన ఈ కార్యక్రమానికి చరిత్రలో నిలిచిపోతారు. కంపల్సరీగా సామాజిక న్యాయం దీని ద్వారా జరుగుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.